బంగ్లాదేశ్లో దాదాపు 17 కోట్ల మంది జనాభా ఉంటే అందులో 16 కోట్ల మంది ముస్లిమ్సే ఉంటారు, లేదా 15 కోట్ల 50 లక్షల మంది ముస్లిమ్సే ఉంటారు. కోటి 30 లక్షల మంది మాత్రమే హిందువులు ఉన్నారు. మిగతా వాళ్ళు క్రిస్టియన్స్, బుద్ధిస్టులు, మిగతా అదర్స్. బుద్ధిస్టులు కూడా పెద్దగా ఏం లేరు. బుద్ధిస్టులు, క్రిస్టియన్స్, అదర్స్ కలిపితే 1% ఉంటారు. మొత్తం కలిపితే కోటి 40 లక్షల మంది మాత్రమే బయట వారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఇస్లాంకి సంబంధించినటువంటి ముస్లిమ్సే ఉన్నారు. కానీ పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి తేడా ఏంటంటే, బంగ్లాదేశ్ ప్రస్తుతానికైతే సెక్యులర్ దేశమే, పాకిస్తాన్ ముస్లిం దేశం, అంటే ఇస్లామిక్ స్టేట్గా మారింది. మరి బంగ్లాదేశ్లో సెక్యులరిజం ఉందా? ఇప్పుడు బంగ్లాదేశ్లో సెక్యులరిజం అనేది చనిపోయింది. సెక్యులరిజం ఉన్నదంటే ప్రపంచంలో ఒక భారతదేశంలో మాత్రమే. 80% హిందువులు ఉంటే ఇప్పటికీ ఇది సెక్యులర్ దేశమే. 90% ముస్లిమ్స్ ఉంటే అది ఇప్పటికి బంగ్లాదేశ్లో సెక్యులర్ దేశంగా కొనసాగుతుంది. కానీ ఇప్పుడు దాన్ని ఇస్లామిక్ స్టేట్ చేయడానికి సుప్రీంకోర్టులోనైతే చాలామంది పోరాడుతున్నారు. సెక్యులర్ అనే పదాన్ని, అంటే లౌకికవాదం అనే పదాన్ని తీసేయమని అక్కడ చాలామంది కోరుతున్నారు. ముఖ్యంగా సుప్రీంకోర్టులో న్యాయవాదులే దానికి సపోర్ట్గా చేస్తున్నారంటే సెక్యులర్ పదాన్ని తీసేయమని, అక్కడ లౌకికవాదాన్ని చంపడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. అది గనక అక్కడ తీసేస్తే ఉన్న రక్షణ కూడా, రాజ్యాంగంలో ఉన్నటువంటి రక్షణ కూడా లేకపోతే హిందువులకి అక్కడ దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే దాదాపు మొన్న బంగ్లాదేశ్ అల్లర్లలో, అంటే షేక్ హసీనాని దింపే ముందు జరిగినటువంటి అల్లర్లలో 753 మంది విద్యార్థులే చనిపోయారు. ఆ విద్యార్థుల్ని చంపేసి దాన్ని ఒక వ్యతిరేకంగా చిత్రీకరించి అక్కడ షేక్ హసీనాని దింపేసి ఆమెని బయటికి వెళ్ళగొట్టేలా చేశారు. చివరికి ఆమె ఇప్పటికీ కూడా భారత్లోనే తలదాచుకుంటుంది. అక్కడ తాత్కాలికంగా యూనస్ ప్రభుత్వం అయితే ఏర్పడింది, మహమ్మద్ యూనస్. ఈయన నోబెల్ బహుమతి కూడా తీసుకున్నారు శాంతి విషయంలో. మరి అక్కడ ఏమి శాంతి జరిగింది? 16,000 మంది హిందువుల్ని ఊచకోత కోసేశారు. ఎలాంటి ఊచకోత మీకు తెలుసా? మహిళల్ని పూర్తిగా నగ్నంగా చేసేసి, ప్రైవేట్ పార్టీలో సీసాలు పెట్టేసి, స్తనాలు కోచేసి, దానికి వాళ్ళ యొక్క మహిళలు కూడా సపోర్ట్ చేసి నరకం చూపించారు. మగవాళ్ళని చెట్టుకు వేలాడదీసి, నీట్లలో ముంచేసి, అంగాలు కోసేసి, పురుషాంగాలు కోసేసి నరకాలు చూపించారు. దీని గురించి ప్రపంచంలో ఎవరూ మాట్లాడలేదు, ప్రపంచ దేశాలు ఏవీ మాట్లాడలేదు. చివరికి అమెరికా ఎప్పుడు మాట్లాడిందంటే మొన్న ఎన్నికల సమయంలో, అది కూడా కేవలం ట్రంప్ మాత్రమే మాట్లాడాడు, బంగ్లాదేశ్లో హిందువులకి అన్యాయం జరిగింది అని. అది కూడా అధికారికంగా ఉన్నటువంటి అధ్యక్షుడు జో బైడెన్ అయితే మాట్లాడలేదు, ఆయన పార్టీలు మాట్లాడలేదు, ఆయన ప్రభుత్వం మాట్లాడలేదు. మరి భారతదేశంలో ఏం జరుగుతోంది? భారతదేశంలో ఇప్పటికీ సెక్యులర్ దేశమే, ఎప్పటికీ సెక్యులర్ దేశంగానే ఉంటుంది. 1975లో కుదిర్చినటువంటి సెక్యులర్ అని చెప్పారు. అంతవరకు సెక్యులర్ అని పెట్టలేదు, అలాగని హిందూ దేశం అని చెప్పలేదు.
కానీ ప్రపంచ దేశాలు మాత్రం అంతెందుకు, ముస్లిం దేశాలే ఇప్పుడు దీన్ని హిందుస్థాన్ అంటాయి, మనం తప్ప. ఇక్కడ సెక్యులరిజం చనిపోతుందని ఇక్కడ చాలామంది గొడవ చేస్తున్నారు. కానీ మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు కూడా ఇప్పటికీ ఇక్కడ బాధలు పడుతున్నారు. కొంతమంది హిందువులకి ఇవేమీ తెలియవు, వాళ్ళ పనులేవో వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది హిందువులకి తెలిస్తే వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి. అంటే బంగ్లాదేశ్లో మైనారిటీలకు ఉన్న మనపైనే దాడులు జరుగుతాయి, భారతదేశంలో మెజారిటీగా ఉన్న మనపైనే దాడులు జరుగుతాయి. ఇప్పటికీ ఇక్కడ అనేక విధాలుగా కమ్మేస్తున్నారు. ఇంకా దారుణం ఏమిటంటే వక్ఫ్ బోర్డు కింద 9,40,000 ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు వీటి కింద ఉన్నటువంటి దేవాలయాలు కూడా వారి పేరుకే వెళ్ళిపోతున్నాయి. వక్ఫ్ బోర్డు పుట్టింది 1954లో, కానీ 1500 2000 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి దేవాలయాలు కూడా ఇప్పుడు వక్ఫ్ బోర్డు కిందకు వెళ్ళిపోయాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏమొచ్చేసి సెక్యులర్ అనే పదం తీయమని అక్కడ గొడవలు చేస్తున్నారు. అటార్నీ జనరల్ ఎండి అసదుజ్జమాన్ ఇప్పుడు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తున్నారు, సెక్యులర్ అనే పదాన్ని తీసేయండి అని. అలాగే షేక్ హసీనా ఫాదర్ ఎవరైతే ఉన్నారో 1971లో ఈయనే బంగ్లాదేశ్ ఏర్పడడానికి కారకులు. ఈయనేమొచ్చేసి ఇప్పుడు జాతి పితగా అక్కడ పిలువబడుతున్నారు. జాతి పితగా పిలవద్దని కూడా అక్కడ చాలా వరకు కుట్రలు జరుగుతున్నాయి. షేక్ హసీనాకి సంబంధించినటువంటి అస్తిత్వాన్ని పూర్తిగా చంపేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, షేక్ హసీనాని రప్పించడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తుంది బంగ్లాదేశ్. మరి ఆమెను బంగ్లాదేశ్ రప్పించి ఏం చేస్తారు? మళ్ళీ ఇప్పుడు ఆమె బంగ్లాదేశ్ వెళ్తే అల్లర్లు విపరీతంగా జరుగుతాయి. అంటే సెక్యులర్ అనే పదాన్ని బంగ్లాదేశ్లో చంపేయడానికి పూర్తిగా ప్రణాళికలు రచిస్తున్నారు. ప్రపంచం ముందు భారతదేశాన్ని ఏదో దోషిగా చూపించడానికి బంగ్లాదేశ్ ప్రయత్నం చేస్తుంది. అంటే ఇక్కడ షేక్ హసీనాని ఇక్కడ ఉండడం వల్ల. కానీ అవైతే ఆ పప్పులు అయితే ఉడకవు. కానీ పూర్తిగా అక్కడ సెక్యులర్ పదాన్ని తీసేస్తే అక్కడ ఉన్నటువంటి హిందువులకి పూర్తిగా రక్షణ ఉండకుండా పోతుంది. కాబట్టి మొత్తం హిందువులందరినీ కూడా ముస్లింలుగా మార్చేయడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు అయితే పూర్తిగా ప్రణాళికలు రచిస్తున్నాయి. బంగ్లాదేశ్ అధికారం లేదా బంగ్లాదేశ్ ప్రభుత్వం పూర్తిగా తన చేతిలో ఏమీ లేదు. సుప్రీంకోర్టుతో సహా కొంతమంది వ్యక్తుల చేతుల్లో మాత్రమే ఉంది. వాళ్ళు ఏం చెప్తే అదే, వాళ్ళు ప్రజలు కూడా ఏ విధంగా చెప్తే అలా చేస్తారు. కాబట్టి వాళ్ళందరికీ భయపడి ఇప్పుడు యూనస్ ప్రభుత్వం కావచ్చు, తాత్కాలికంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కావచ్చు, లేదంటే సుప్రీంకోర్టులు కావచ్చు, అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి మిలిటరీకి భయపడతాయి. పాకిస్తాన్ కూడా అంతే, పాకిస్తాన్ కూడా మిలిటరీ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా ఈ సెక్యులర్ అనే పదాన్ని పూర్తి అక్కడ చచ్చిపోతుంది. మేలుకోవాలి మనం, ఇకనైనా మేలుకోవాలి. మన తోటి హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మనం మాట్లాడగలగాలి. కాబట్టి కొంచెం ఆలోచించండి. ఇది తీవ్రమైనటువంటి పరిస్థితిగా మనం చేయకపోతే భవిష్యత్తులో చాలా పెద్ద దెబ్బతింటాం. బంగ్లాదేశ్లోనే కదా, మనకేంటంటే అలా పశ్చిమ బెంగాల్లో ఈరోజు ఎంతమంది రోహింగ్యాలు వచ్చారు? పశ్చిమ బెంగాల్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు వచ్చేసారు. తిరుపతి చుట్టుపక్కల వాళ్ళే ఉన్నారంట. ఒక్కొక్క షాప్లో ఫస్ట్ ఒకటి వస్తాడు, తర్వాత ఇద్దరు ముగ్గురు వస్తారు. దీని వెనకాల ఏ ఆర్గనైజేషన్ లేకుండానే ఇంత జరుగుతుందా? ఎవరూ లేకుండానే జరుగుతుందా? నిజానికి రోహింగ్యాలు అనే వాళ్ళకి ఇక్కడేం తెలియదు, వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి పెడుతున్నారు. కాబట్టి మనం ముందే మేలుకోవాలి.